సంచలన నిర్ణయం తీసుకున్నారట జూనియర్ ఎన్టీఆర్. పొలిటికల్గా అయితే జూనియర్ ఎన్టీఆర్ రావాలని నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఇన్ని రోజులు కేవలం సినిమాలలో ఉన్నటువంటి భారీ కమిట్మెంట్ల వల్ల పొలిటికల్గా రాలేకపోయానని ఎన్టీఆర్ చాలాసార్లు చెప్తూ ఉంటారు. కానీ అధికారం ఉన్నా లేకపోయినా నా సపోర్ట్ ఎప్పటికీ తాతగారు పెట్టిన తెలుగుదేశం పార్టీయే. పేదవాడు తెలుగువాడు తల ఎత్తుకుని నిలబడేలా చేసినటువంటి నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లో కేంద్ర పాలిటిక్స్ని సైతం తల దించుకుని ఆంధ్ర వైపు చూసేలా చేశారు. అలాంటి తెలుగుడు పెట్టిన పార్టీ ఎప్పటికీ కూడా మరి విజయవంతంగా ఉండాలి. అందుకే తెలుగుదేశం పార్టీ విజయం సాధించిన సందర్భంలోనూ ఆనందం తట్టుకోలేక నా అభిమానాన్ని తెలుగుదేశం పార్టీ పట్ల చాటుకున్నాను. అందుకే మరోసారి తెలుగుదేశం పార్టీకి బాహాటంగా చెప్తున్నాను, ఇప్పటికీ ఎప్పటికీ టీడీపీకే నా మద్దతు అంటూ మరి ఎన్టీఆర్ అయితే ఈ నిర్ణయం తీసుకున్నారట. సినిమాలైనా సరే కొద్ది రోజులు పక్కన పెట్టి తెలుగుదేశం కార్యక్రమాలను పాలుపంచుకోవాలని ఆశగా ఉందని, సో అన్నా క్యాంటీన్స్కి సంబంధించి అలాగే పేదవాడికి తినేయడానికి ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో మరి రేషన్ బియ్యాన్ని సైతం మరి కల్తీ చేస్తున్నారు. ఇవే కాకుండా విద్య, వైద్యం, అంతేకాకుండా సముచితమైనటువంటి పాలన ఇవన్నీ చక్కగా ఉన్నప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. టీడీపీలో అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో బాగా జరుగుతాయని ఆశిస్తున్నానంటూ ఎవరు ఊహించని విధంగా ఎన్టీఆర్ అయితే మరి షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ చెప్పిన ఈ మాటలు మాత్రం అభిమానులకి గట్టిగానే షాక్ అవుతోంది.